Welcome to studiontelugu. స్థానిక సంస్థల్లో 34% బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు గుత్తుల రమణ పేర్కొన్నారు. కాకినాడ కూటమి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానం ప్రకారం స్థానిక సంస్థల్లో 34% బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని, రిజర్వేషన్లలో 50% పరిమితిని అధిగమించేలా పార్లమెంట్లో చట్టం చేయాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు గుత్తుల రమణ కోరారు. కాకినాడలోని సంఘ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్ ఈసీ గారు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్థానిక సంస్థలు ఎలక్షన్ పెట్టడానికి సంసిద్ధం అయ్యి ఆ ఎలక్షన్ సంబంధించిన వర్క్ చేయడం జరుగుతుంది. మరి ఇలా ఎలక్షన్ పెట్టడం చాలా సంతోషదాయకం, ఆనందం కూడా ప్రజానీకానికి, నాయకులకి అందరికీ. కానీ ఈ బీసీ సంఘాలు ఎన్నాళ్ళ నుంచో పోరాటం చేస్తున్నాయి, జనగణనతో పాటు కులగణన కూడా చేయాలని. మరి కులగణన చేస్తే సరైన లెక్కలు వస్తాయి, అందులో మళ్ళీ వచ్చిన లెక్కల్లో వర్గీకరణ చేసి ఎలక్షన్ పెట్టమని ఎప్పటి నుంచో కోరడం జరుగుతుంది. దానిలో భాగంగా మా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ కేశినేని శంకర్రావు, బీసీల పెద్దన్న, పోరాట యోధుడు, నిరంతరం ప్రజల్లో ఉంటూ కార్యక్రమాలు చేస్తూ ఢిల్లీ టు ఢిల్లీ వరకు వెళ్ళి ఈ బీసీ కులగణనతో చేయాలి, కులగణన కూడా చేయాలని పోరాటం చేయడం. దానిలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా అలాగే కేంద్రం కూడా కులగణన చేయడానికి సిద్ధమయ్యాయి. మరి ఆ కులగణన చేసి ఆ లెక్కలు తీసిన తర్వాత రిజర్వేషన్ పెంచి, అంటే గత ప్రభుత్వంలో రిజర్వేషన్ బీసీలు తగ్గించడం జరిగింది అంత ముందున్న దానికంటే. ఇప్పుడు మళ్ళీ 34% ఇస్తామని చెప్పారు. యాక్చువల్గా ఉన్న బీసీ జనాభా ప్రకారం అయితే సగం రావాలి. మరి కోర్టు ఇబ్బందులు వాటి వల్ల ఇవ్వలేకపోతున్నాం అని చెప్తున్నాయి ప్రభుత్వాలు. అలాగే తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు అక్కడ పెంచడం జరిగింది. అది కోర్టు పరిధిలోకి వెళ్ళడం వల్ల కొంచెం గ్యాప్ అవుతుంది. మా నాయకుడు కూడా శంకర్రావు మొన్న హైకోర్టులో పిల్లు వేయడం జరిగింది. బీసీ కులగణనతో పాటు చేసి ABCD వర్గీకరణ చేసి ఎలక్షన్ పెట్టండి అని. ప్రభుత్వం ఎలా చిత్తశుద్ధితో ఉంది కాబట్టి మరి ప్రభుత్వం ఉన్న కూటమి నాయకులు కూడా ఈ కులగణనకి ఇంట్రెస్ట్ చూపుతున్నారు కాబట్టి ఒక 6 నెలల టైం తీసుకుంటే ఈ 6 నెలల టైంలో కులగణన అవుతుంది, అందులో వర్గీకరణ అవుతుంది, రిజర్వేషన్ కూడా ఎంత శాతం పెంచాలి అన్నది కూడా నిర్ణయం అవుతుంది అని పిల్లు వేయడం జరిగింది. ఆ కోర్టు కూడా స్వీకరించి బుధవారం దానికి ఈ అధికారిని సిఎస్ఆర్ని వీళ్ళందరినీ కూడా అటెండ్ అయ్యి ఆ వివరాలు పట్టుకుని రమ్మని చెప్పడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం తప్పకుండా మంచి నిర్ణయం తీసుకుని బీసీలు న్యాయం జరిగేలాగా ఈ కార్యక్రమాలు చేస్తుంది, పక్కగా ఎలక్షన్ జరిపిస్తారని ఆశిస్తున్నాం. మరి బీసీ సంఘాలు కూడా అన్ని సంఘాలు ఈ కార్యక్రమాలు మొదలుపెట్టారు. మరి అందరినీ సంతోషపరిచి ఎప్పుడు బీసీలే మా వెన్నెముక, బీసీలే అండని ఈ ప్రభుత్వాలు ఎప్పుడు చెబుతూ ఉన్నాయి. మరి ఆచరణ కూడా చూపించినట్టుగా ఉంటుంది పక్కగా చేస్తే అని తెలియజేసుకుంటూ మరి కేసీని శంకరారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మా రాష్ట్ర అధ్యక్షుల వారికి ఈ బీసీల పోరాటంలో ఎప్పుడు ముందుంటారు. ఈ హైకోర్టులో పిల్లేయడం కూడా మరి ఈ ప్రభుత్వాలు కొంచెం తాత్సారం చేసిన కోర్టు నిర్ణయం ప్రకారం మరి మేము అనుకున్న సింహభాగం మా బీసీలకి వచ్చి ఎలక్షన్ పెడితే ఈ స్థానిక సంస్థల్లో బీసీ వర్గాలు కూడా పొజిషన్లోకి వచ్చి ప్రజల సేవ చేయడానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.